జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటుపై బీజేపీ నాయకుల సంబరాలు. ప్రధాని నరేంద్ర మోడీకి మరియు ఎంపీ అరవింద్ చిత్రపటాలకు పాలాభిషేకం. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంగా గురువారం మధ్యాహ్నం 12 గంటలకు జగిత్యాల పట్టణంలోని తహసీల్ చౌరస్తా వద్ద భారత ప్రధాని నరేంద్ర మోడీ మరియు నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి, ఎంపీ అరవింద్కు ధన్యవాదాలు తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ నలువాల తిరుపతి, జగిత్యాల పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి రాగిల సత్యనారాయణ, జుంబర్తి దివాకర్, కొడిపల్లి గోపాల్రెడ్డి, ఆముద రాజు, సిరికొండ రాజన్న, సాంబారి కళావతి, దుర్శెట్టి మమతా, పట్టణ మండల అధ్యక్షులు మరియు జగిత్యాల జిల్లా పదాధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాకుండా పెద్ద అదిగా.
భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై జవాన్!
చూడండి అందరూ. Smile please.
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా!
బీజేపీ! ఈరోజు భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ కేంద్రంలో పసుపు బోర్డు ఏదైతే ఆఫీస్ అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ధర్మపురి అరవింద్ గారికి శుభాకాంక్షలు. అలాగే మన నిజామాబాద్ పార్లమెంట్లో ఈ మన పసుపు కేంద్రం ఎలాగైతే మంజూరైందో, ఇప్పుడు మనకు ఆఫీస్ రూమ్ను కూడా అలాట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ, ఈరోజు మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి, అలాగే ధర్మపురి అరవింద్ గారికి పాలాభిషేకం చేసి ప్రతి ఒక్క రైతుకు రైతు కల నెరవేరాలని కోరుతూ, అలాగే రైతన్నలకు అండగా ఉంటూ పసుపు బోర్డు తెచ్చిన ధర్మపురి అరవింద్ గారికి కృతజ్ఞత అభినందనలు.
పార్లమెంట్ సభ్యులకి ఏదైతే పసుపు బోర్డు సాధించి ఆ కార్యాలయాన్ని నిజామాబాద్ కేంద్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక దశాబ్దాలుగా ఈ పసుపు బోర్డు కోసం రైతులు, అదేవిధంగా అనేక సంఘాలు కొట్లాడి దాన్ని ఏదైతే మాట ఇచ్చి మడిమ తిప్పకుండా తను గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు అనేక సందర్భాల్లో దీనికోసం కృషి చేస్తూ, అదేవిధంగా రైతులందరితోని మాట్లాడి రైతులందరినీ ఒప్పించి పసుపు బోర్డు తీసుకువచ్చి ఈరోజు ఆ కార్యాలయాన్ని ఇక్కడ నిజామాబాద్ కేంద్రంగా వారు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. రైతులు కూడా అనేక సందర్భాలు, ఒక సందర్భంలో పసుపును వెయ్యొద్దు అనుకున్న సందర్భంలో ఇప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చే వంగడాలను ఆ బోర్డు ద్వారా 2 సీజన్లో రైతులకు చాలా లాభం జరిగింది, మంచి లాభసాటిగా జరిగింది. అనేక సందర్భాల్లో ఇతర పార్టీ వాళ్ళు అనేక విమర్శలు చేసినప్పటికీ వాటన్నిటిని భరిస్తూ వారి మీద అనేక సార్లు దాడి చేయడం కూడా జరిగింది గౌరవ పార్లమెంట్ సభ్యులపై. కానీ వాటన్నిటికీ ఓర్చుకొని రైతులకు చేసిన గొప్ప మేలుగా ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలు వారిని గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము ధర్మపురి అరవింద్.
వస్తదా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోను, అందున మన పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా, కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పసుపు బోర్డుని నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్ లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిద్దినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే. మాట తప్పకుండా, మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలాసార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది. అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు అభ్యర్థన అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేస్తూ మేము పసుపు పండుగ, పసుపు సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా కృతజ్ఞతలు. మా మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏదైతే member of parliament Nizamabad parliament సభ్యులు అరవింద్ ధర్మపురి గారు మాట తప్పడు మడమ తిప్పడని చెప్పి అందరు తెలుసు. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా, బాండ్ పేపర్ రాసిన ప్రకారంగా పసుపు బోర్డు తెచ్చిండు. ఆ పసుపు బోర్డు కూడా నరేంద్ర మోడీ గారితో నిజామాబాద్ సభలో ప్రకటించ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన స్టాఫ్ అంతా వెంటనే నిజామాబాద్ లో అలాట్ చేసిండు. కానీ పసుపు బోర్డుకు ఆఫీస్ లేక కొంతమంది మాకు ఎగతాళి చేసిండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్న అరవింద్ ధర్మపురి గారు ఏదైతే జిల్లా క్యాంప్ ఆఫీసు వేకెన్సీ ఉందని చెప్పి స్టేట్ గవర్నమెంట్ కు లెటర్ రాసినా 3 నెలలు 4 నెలలు అయింది. అన్న చూసి చూసి ఓపికతో చూసి తర్వాత డైరెక్ట్ మంత్రి వారితో మాట్లాడి ఇమ్మీడియట్లీ అలాట్మెంట్ చేయించిన ఘనత మన అన్న అరవింద్ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇప్పుడు పూర్తి ఆఫీస్ తో సహా అక్కడ ఒక స్టాఫ్, ఆఫీసు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎన్నడో వచ్చిండ్రు, నిజామాబాద్ లో ఉన్నారు. ఆల్రెడీ పసుపు కార్యాలయం నడుస్తుంది. అఫీషియల్ గా ఆఫీస్ మొన్న అలాట్మెంట్ చేసినందుకు నేను అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జగిత్యాల జిల్లా జగిత్యాల పట్టణ అధ్యక్షుడు మన గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం ఏదైతే నరేంద్ర మోడీ గారికి, అన్న అరవింద్ గారికి పాలాభిషేకం కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మేడం గారు మన సోదరి బోగ శ్రావణి గారికి కూడా వారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ.